న్యూస్ కి స్వాగతం నర్వ మండల కేంద్రంలో ఇంద్ర మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు మక్కల నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు ప్రాధాన్యత అందించేందుకు మన ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు మరియు అదే విధంగా రాబో రోజుల్లో ప్రభుత్వం అందించబోయే ఇందిరమ్మ ఇండ్లను కూడా మహిళలకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు అనంతరం ఎంపీడీఓ కారణంలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో కొత్తకోట సిద్దార్థ రెడ్డి మాజీ జెట్పిటీసీ లక్ష్మారెడ్డి మాజీ ఎంపీపీ చంద్రకాంత్ గౌడ్ మరియు ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రేపు రాబోయే రోజుల్లో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మా డిస్కస్ చేస్తే గతం మాదిరిగా కాదు ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడే మా సోదరు కాంపిటీషన్ కాంప్లీట్ చేస్తా ఉన్నా మాకు రాలేదండి ఇటువంటివి ప్రతి మూడుల కోసం ఎప్పుడు చూడలేదు ఇవాళ ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో ఉండబట్టి మూడు రోజుల కోసం వారం రోజుల కోసా సీఎం గారి దగ్గర డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అయ్యి సార్ మా కాన్షియస్ ఈ సమస్యలు ఉన్నాయి మా సార్ కాన్షియస్ లో ఇంకొక ఇట్లా ఈ సంఘాలం లేదా ఇతరత్ర వీళ్ళు బాధపడతా ఉన్నారంటే దాని మీద రియాక్ట్ అయ్యి తొందరగానే ఇప్పుడు చూడండి ఒక్కసారి గతంలో షాది బొమ్మరా కానీ కళ్యాణ లక్ష్మి కానీ మీరు చూసుకోండి ఒక్కసారి ఆరు నెలలు ఎనిమిది నెలలకు ఒక్కసారి ఇచ్చేది ఇప్పటికి మనం వచ్చి వన్ ఇయర్ కాబోతా ఉంది వన్ ఇయర్ ఇంకా కాలే ఇంకొక పది రోజులు వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికే మనం నాలుగు సార్లు ఇచ్చిన నిన్న కూడా తీసుకొచ్చామంటే ఒక సంవత్సరం కాబట్టి బీద బండుగు బలి వర్గాలు పాడిత పీడిత ప్రజలు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరికీ కూడా పేదోల కరుపాకలు చూసి వాళ్ళకి ఏమైనా సహకారం చేయాలనే సత్సంకల్పంతో పనిచేస్తున్న మీ పార్టీ మీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి మా మహిళ అక్కచేళ్ళందరూ కూడా ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఉధృతంగా మీ చేతుల్లో పెద్దరికం ఉండాలనేది మా భావన అట్లా ఉండడం ద్వారానే కుటుంబాలు బాగుపడతాయని ఆశిస్తున్నాం కాబట్టి మీ అందరికీ మన ప్రధాన ఉద్యోగంలో నమస్కారం నాన్న విడిచి మిగతా నాడు కూడా మన మొత్తం నియోజకవర్గంలోనే మనం ఓపెన్ చేసుకున్నా గర్వంగా చెప్పాల్సిన దీన్ని బట్టి మనము తెలుపుతున్నాం ఏంటంటే మనము ఇక్కడ మా అక్క చెల్లెళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనే మాట ఖచ్చితంగా మాగనూరు కూడా రెడీ అయింది ఉట్కూరు కూడా రెడీ అయింది ఈ మాగనూరు ఉట్కూర్ ఆత్మకు రమర్శనం మొత్తం నేను అనుకుంటున్నా తెలంగాణలో ప్రతి మండలంలో మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేసిన నియోజకవర్గం అంటే అది మొత్తం నియోజకవర్గం అనేటువంటి మాట ఇక మా స్కూల్ మాకు అందరికి అందం పెట్టాలండి ఈరోజు కూడా ఫ్రీగా పెట్టి కదా రేపు మనం పెట్టాలి ప్రభుత్వం మీది మీ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా మహిళల గురించి ఆలోచన చేస్తా ఉన్నారు మన ప్రియత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది మహిళా శక్తి క్యాంటీన్ అయినా ఈవెన్ సెక్రటరియట్ లో కూడా మహిళా శక్తి క్యాంటీన్ వాళ్ళు రన్ చేస్తా ఉన్నారు రెండు చేస్తా ఉన్నాం ఇది ఒకటి కాదు మహిళలకు ప్రాధాన్యమిస్తున్నటువంటి అంశాలు మీ అందరినీ ముందునే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మేము ఎక్కడ బస్ ఎక్కినా జీవలో రూపాయి లేకపోతే దీన్ని దబ్బిస్తాం మా అక్క ఎవరు బస్ ఎక్కినా బస్ ఎక్ బస్ ఎక్క మా ఎక్కలు ఎక్కుతారో సప్పట్లో మోబోలు కొడతారు సంతోషం మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా రాబోయే రోజులలో ఐదు లక్షల రూపాయలు ఎన్నించి నా పేదవాళ్లకు అది కూడా మహిళల మీద ఇవ్వాలని నిన్ననే డిపి్యూ సీఎం గారు అనౌన్స్ చేశారు దాదాపు ఈ పది సంవత్సరాల మహిళల్ని దాదాపు ఎవరు ఊహించని విధంగా ఎందుకు వడ్లీ రుణాలు కానీ లేకపోతే తర్వాత సదుపాయాలు కల్పించి ఎందుకు అంటే ఇల్లు నడిపేది మహిళలే ఇంట్లో పిల్లలు భర్త వాళ్ళ కడుపాకలు చూసేది మహిళనే ఇంటికి మంచి చెడు చూసేది మహిళలే పది రూపాయలు ఏమైనా మగవాళ్ళ చేతిలో ఉంటే సాయంత్రం వరకు ఖర్చు అయిపోతే అదే పది రూపాయలు మా మహిళ మా చెల్లెలు మా అక్క చేతిలో ఉంటే ఇంటికి ఏం సామాను కావాలి ఇల్లు నడుపుకోవాలని చూస్తారు కాబట్టి అంత నమ్మకంతో ప్రభుత్వం మీ మీద నమ్మకం ఉంచి రేపు వచ్చే ప్రతి లో కూడా మీకే ఇంపార్టెన్స్ ఇచ్చి మహిళలు బాగుంటేనే ఇల్లు బాగుంటాయి కుటుంబాలు బాగుంటాయి ఊళ్ళు బాగుంటాయి దేశం బాగుంటుంది అనేటువంటి పేరును కూడా ఈ దేశానికి వన్య తెచ్చిన మహిళ ఇందిరా గాంధీ గారు కాబట్టి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని పేరు పెట్టి మీ అందరినీ బలోపేతం చేయడమే మా లక్ష్యంగా అనుభవం ముందుకున్న కాబట్టి